అసెంబ్లీలో మీ ప్రతిపక్ష హోదా అనేది చట్టవిరుద్ధం, రాని పరిస్థితి. మీరు బెగ్గింగ్ చేస్తున్నారు. స్పీకర్ గారు మీ బెగ్గింగ్ని సీఎం గారు కన్సిడర్ చేస్తారని చూద్దాం. మీరు ఇప్పుడు అడుక్కునే పరిస్థితికి వచ్చారని మేము భావిస్తున్నాం. ఆ పరిస్థితి దిగజారటం మీరు చేసిన రాక్షస పాలన, ప్రజల్లో మీ మీద వ్యతిరేకతను మీరు గమనించాలి. పరదాల చాటును తిరిగారు, ప్రజలకు దూరంగా తిరిగారు. chandrababunaidu గారు, లోకేష్ గారు ప్రజల్లో మమేకమయ్యారు. telugudesam party మమేకమైంది కాబట్టి ఇది అద్భుత విజయం వచ్చింది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మసాలా నా సూచిస్తున్నాను నేను.
ఆ మాత్రం కూడా తెలియదు ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. అది సాధ్యమయ్యే పని కాదు. ఆయన అమాయకత్వం అనుకోవాలి మనం. ఇవ్వటం అనేది అసంభవం, అసలు ఇవ్వటం కరెక్ట్ కాదు.
లేఖ రాయడానికి ఆయన ప్రతిపక్ష హోదా లేకుండా చేసుకున్నాడు కదండి. ఎట్లా కల్పిస్తారు? పదకొండు సీట్లే కదా వచ్చింది. Why not seventy five అన్నాడు కదా, అది ఆయనకు తెలియాలి కదా. నాకు లేదు హోదా, నా అర్హుని కాదు, నేను నేను అడగకూడదనేది తెలియాలి కదా. మరి ఎట్లా అడుగుతున్నాడు? ఇప్పుడు ఆయన రాడు మాకు తెలిసి, అహంకారి కదా, నేను బలవంతుడనే ఆలోచనలో ఉన్నాడు కదా. ఎంత రాజకీయం చేశాడండి ఐదు సంవత్సరాల నుంచి? పిల్లల నుంచి వేడి రావత్ అయిందా? ఫలానా వర్గానికి ఫలానా పని చేశాడని చెప్పమనండి.
పది శాతం ఎమ్మెల్యేలు మెజారిటీ ఉంటేనే వస్తుంది. లేదు మా ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు ఉన్నారు కాబట్టి ఆయన ఏదన్నా దయతలిస్తే వస్తుందో తప్పితే మీరేదో బెదిరించి మన వ్యవస్థల మీద దాడి చేసి మేము బ్లాక్మెయిల్ చేయాలంటే ఇట్లాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలని చాలా చూశారు. మా chandrababunaidu గారు ఎన్నో ఒడిదుడుకులను తట్టుకునే ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి మీరు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు సేవ చేసి ప్రజా జీవితంలో ఉంటే రాబోయే రోజుల్లో అయినా మిమ్మల్ని గుర్తిస్తారు, కానీ లేకపోతే మీరు చరిత్రలో చరిత్రహీనులుగా మారిపోతారని చెప్పి తెలియదు.
నీకు ప్రతిపక్ష హోదానే కాదు, కనీసం ఎమ్మెల్యే హోదా కూడా ఎవరు భవిష్యత్తులో పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా నీ దగ్గర ఉండరు. నీకు ఏ ప్రతిపక్ష హోదా ఇచ్చే ప్రసక్తే లేదు. చాలా హీనంగా చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా నీకు భవిష్యత్తులోన ఏ ఏది కూడా నీకు ఇచ్చే ప్రసక్తి లేదు, యువం కూడా.
అతనికి తెలిసి కూడా కావాలని అసెంబ్లీకి రాకుండా ఉండడానికి ఏదో ఒక సాకు ఎదుక్కుంటూ ప్రతిపక్ష హోదా కావాలి, అది ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటాం హాస్యాస్పదం. ఏ సమస్య మీద అవగాహన లేదు. ఇసుక అమ్ముకున్నందుకు అతనికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? కల్తీ మద్యం అమ్మి వందల మంది ప్రాణాలు తీసినందుకు అతనికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి? ఏ కారణం వల్ల అతనికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి? ఇవాళ అతను కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో అతను కూడా ఒక ఎమ్మెల్యే అంతే. ప్రతిపక్ష హోదా ఇవ్వండి నాకు, ప్రతిపక్ష నేతగా నాకు అవకాశం కల్పించండి అంటాం, అది ఒక సాగు మాత్రమే.
ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని దుర్వినియోగం చేసి తన రాజకీయ స్వలాభం కోసం ఒక నియంతృత్వ పోకడలతో ప్రజలపైన, ప్రతిపక్ష పార్టీలపైన ఇష్టానురాజ్యంగా తన యొక్క మార్కు రాజకీయం, అది ఒక నీచమైన రాజకీయాన్ని చూపించిన జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కావాలనే అవమానించారు, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి తర్వాత మంత్రుల తర్వాత నన్ను ప్రమాణ స్వీకారం చేయించారు అని చెప్పి. యాక్చువల్గా నిన్ను మంత్రుల తర్వాత కాదు జగన్మోహన్ రెడ్డి గారు, నిన్ను జే అనే పేరు ఎప్పుడు వచ్చిందో అప్పుడు చేపిస్తారు. వరుస వరుస ప్రకారం చేయించారు, లెక్క ప్రకారం నీకు వచ్చిన సీట్లకి నువ్వు ఉన్న పరిస్థితికి. కానీ దయతలిచి మంత్రుల తర్వాత ముందుకు తీసుకొచ్చి ప్రమాణ స్వీకారం చేయించిన పరిస్థితిని మీరు గుర్తుంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.